హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో క్రికెట్లో ఎక్స్ట్రా ప్లేయర్స్ డగౌట్లో కూర్చున్నప్పుడు వాళ్ళ డ్రెస్ పై వేరే కలర్ జాకెట్ are bib వేసుకుంటారు ఎందుకో తెలుసా? ఈ వీడియోలో తెలుసుకుందాం పదండి. Let's get started. మ్యాచ్లో 11 మంది మాత్రమే ఫీల్డ్లో ఉంటారు, కానీ డగౌట్లో మిగతా ప్లేయర్స్ కూడా ఉంటారు కదా. వాళ్ళు కూడా అదే జెర్సీ వేసుకుంటే అంపైర్స్, కెమెరామ్యాన్, ఫీల్డర్స్ కన్ఫ్యూజ్ అవుతారు ఎవరు నిజంగా ఆడుతున్నారు అని. అందుకే ఎక్స్ట్రా ప్లేయర్స్ వేరే కలర్ బిబ్ వేసుకుంటారు. ఇలా చేస్తే చూసిన వెంటనే ఆటలో ఎవరు ఉన్నారో లేరో అని తెలుస్తుంది. అంపైర్స్ మ్యాచ్ సమయంలో ఫీల్డింగ్ చేస్తున్న ఆటగాళ్లను ఖచ్చితంగా గుర్తించాలి. ఫీల్డింగ్లో 11 మంది కంటే ఎక్కువ మంది ఉన్నట్టు కనబడితే అది రూల్ బ్రేక్ అవుతుంది. అందుకే బిబ్ వేసుకుంటారు. వాళ్ళను అంపైర్స్ ఆటలో లేని ప్లేయర్గా గుర్తిస్తారు. ప్రత్యక్ష ప్రసారాల్లో కెమెరాలు ఆటగాళ్లను దగ్గరగా చూపుతారు. అదే జెర్సీ వేసుకున్న సబ్స్టిట్యూట్ ప్లేయర్ కూడా ఫ్రేమ్లో ఉంటే ఆడియన్స్ కన్ఫ్యూజ్ అవుతారు, ఇవాళ వాళ్ళు ఆడుతున్నారా లేక బెంచ్కే పరిమితం అయ్యారా అని. కాబట్టి వేరే కలర్ బిబ్ వేసుకోవడం ద్వారా టీవీ చూసే వాళ్ళు సింపుల్గా అర్థం చేసుకుంటారు ఈ రోజు వాళ్ళు గేమ్ ఆడడం లేదు అని. సబ్స్టిట్యూట్ ప్లేయర్స్ ఎవరైనా ఫీల్డర్కి తాత్కాలిక రీప్లేస్గా ఆడడానికి వెళ్ళినప్పుడు ఆ బిబ్ తీసేసి అసలు జెర్సీలో ఫీల్డ్లోకి వస్తారు. బిబ్ are jacket వేసుకుంటే ఆటలో లేరు అని అర్థం. బిబ్ తీసేసి ఉంటే ప్లేయింగ్ లెవెల్లో ఉన్నట్టు అర్థం. ప్రతి జట్టుకు తమ తమ బిబ్ కలర్ వేరువేరుగా ఉంటాయి. బిబ్ను డ్రెస్ పైనే వేసుకుంటారు ఎందుకు తెలుసా? కంకషన్ సబ్స్టిట్యూట్గా ఆడడానికి వెళ్లాల్సి వస్తే వెంటనే ఆ బిబ్ తీసేసి వెళ్ళడానికి ఈజీగా ఉంటుంది కాబట్టి. ఇప్పుడు మీకు తెలిసి ఉంటుంది ఎక్స్ట్రా ప్లేయర్స్ ఎందుకు వేరే కలర్ జాకెట్ are bib వేసుకుంటారు అని. ఇది ఫ్యాషన్ కాదు, క్రికెట్లో ఒక సీక్రెట్ రూల్. ఈ సీక్రెట్ను మీ ఫ్రెండ్స్కి గొప్పగా చెప్పండి. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఇంట్రెస్టింగ్ వీడియో. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటివి మరిన్ని తెలుసుకోవడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ఆల్లో పెట్టుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.